Praise the lord అండి. అందరికీ ప్రభుపేట వందనాలు తెలియపరుచుకుంటున్నాను. మన నిస్సి మినిస్ట్రీస్లో మరో భాగము హెల్పింగ్ హ్యాండ్ చారిటబుల్ ట్రస్ట్. ఈ ట్రస్ట్ స్థాపించడానికి గల కారణం నేను సాక్ష్యంలో ముందుగానే మీకు తెలియపరిచాను. దేవుడు ఏదైతే చూపించాడో అనాథ పిల్లల కొరకు, దిక్కులేని వారి కొరకు, అలాగే పూర్ పీపుల్ కొరకు పరిచర్య చేయాలనే ఆలోచన ఆసక్తితో ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించామండి. మరి అనేక మంది పిల్లలకు, పెద్దవారికి, అలాగే మెయిన్ ఏంటంటే చాలామంది ఈరోజు ఆహారం కొరతతో ఎంతోమంది ఉన్నారు. అటువంటి వారిని కూడా చేర్చుకొని వారికి ఆదరణ కలుగు చేయడానికే ఈ చారిటబుల్ ట్రస్ట్ని ప్రారంభించడం జరిగింది. దేవుడు దీన్ని అధికంగా దీవించి ముందుకు తీసుకెళ్లాలని మీరు అందరూ ప్రార్థన చేసి సహకరించవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాను. God bless you all. Praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శుభనామంలో మరొకసారి మన నిరీక్షణ టీవీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాను. ప్రియులారా, మరి గత కాలము దైవవాక్యాన్ని విని ఆశీర్వదించబడిన వారు అనేకులు ప్రార్థనలు కోరుకున్నారు. ప్రార్థనా పూర్వకంగా వారు నాతో మాట్లాడడం కూడా జరిగింది. మరొకసారి మీ ముందుకు రావటానికి దేవుడు నాకు సహాయం చేశాడు. చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్యంలోనికి ప్రవేశిద్దాం. కండ్లు మూసుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము నాయన. గత కాలమంతా మీ దయగల రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కూడా భద్రపరిచి క్షేమమును నెమ్మదిని కలుగు చేసినందుకు స్తోత్రాలు. మరొకసారి ప్రభువా నాయన, నీ పాద పద్మాల యొద్దకు వస్తూ ఉన్నాం. ఇదిగో మీ బిడ్డలు మేమందరము కలిసి మిమ్మల్ని స్తుతించుచు ఉన్నాం, మీ స్వరము వినటానికి సిద్ధపడుచు ఉన్నాం. నా ప్రభువా, ఈరోజు నాతో మాతో మీరు తేటగా సూటిగా మాట్లాడమని, మా ఆధ్యాత్మిక జీవితములను అభివృద్ధి పరచమని, మమ్మల్ని ఆధ్యాత్మికంగా లోతునకు నడిపించమని యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ప్రభునందు ప్రియ కుటుంబమా, మరందరూ కూడా టీవీ వద్దున్నారా? మీరందరూ కూడా ప్రభు సన్నిధిలో ఈ యొక్క TV program వీక్షిస్తున్నందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియులారా, మరి సమయంలో మనము దైవ వర్తమానంలోనికి వెళ్ళిపోదాం. సమయమును వ్యర్థం చేయకుండా మరి సమయంలో దేవుని యొక్క వాక్యము మనతో ఈ విధంగా మాట్లాడుతూ ఉంది. గత కాలంలో కొన్ని ఎపిసోడ్స్ మనం చూసి మరి ఆ యొక్క వాక్య భాగము బట్టి అనేకులు మరి ప్రార్థించుకున్నారు, అనేకులు విని ఆశీర్వదించబడ్డామని చెప్పి ఫోన్లు కూడా చేస్తూ ఉన్నారు. వారిని బట్టి ప్రభు నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీరందరూ కూడా దైవ వర్తమానాన్ని వినండి, వీక్షించండి. అనేకులకు ఈ వర్తమానం వినటానికి ఆహ్వానాన్ని పలకవలసిందిగా మీ అందరినీ కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. మరి సమయంలో వాక్యంలోనికి వెళదాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆ కీర్తనల గ్రంథము యాభైవ అధ్యాయము, కీర్తనల గ్రంథము యాభైవ అధ్యాయం పదిహేనవ వచనం మనం చదువుకుందాం. చదువుకొని ముందుకు వెళదాం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. Praise the lord, hallelujah. ప్రభునందు దైవ కుటుంబమా, దేవాతి దేవుడు తన సేవకుడైన దావీదు గారి ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన అంటాడు కదా, ఏమనంటే, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అని. హల్లెలూయా. ప్రియ దేవుని కుటుంబమా, నీవైనా నేనైనా మనము ప్రభు సన్నిధిలో మొరపెట్టినప్పుడు మన మొర పరిశుద్ధాత్మ దేవుడు వింటాడు అన్న సత్యాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు అనేక మంది భక్తులు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం చూడగా, తరచు చూడగా అనేక మంది భక్తులు ప్రభు సన్నిధిలో ప్రార్థించి విజ్ఞాపన చేసి ఆయనకు మొర్రపెట్టి ఆశీర్వాదములు పొందినట్లుగా మనము చూడగలం. అయితే దేవుని ప్రజలు దేవుని యందు విశ్వాసము ఉంచవలనని మరి కీర్తనాకారుడు మనతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మనము దేవుని వాక్యాన్ని వినటమే కాదు కానీ దాన్ని హృదయంలోనికి ఆహ్వానించి హృదయ లోతుల్లో భద్రపరుచుకున్నప్పుడు ఆ వాక్యమే మనలను దేవునితో అనుసంధానం చేస్తూ ఉంటుంది. ఎందుకంటే దేవుడే వాక్యము కనుక. అయితే ప్రియులారా, మనము చూద్దాం, దేవుడు విడిపించినటువంటి కొంతమంది భక్తుల యొక్క జీవితాలను మనము పరిశీలన చేసుకుందాం ఈ సమయంలో. ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఏడు వచనాలు నేను చదువుతున్నాను. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వినవలసిందిగా ప్రభు సన్నిధిలో నేను మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. వీరిని చంపి ఇక్కడ ఉన్న ఒక గుంటలో పారవేసి దుష్ట మృగము వీరిని తినివేసినని చెప్పుదము, అప్పుడు వీని కలలేమగునో చూతుము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి. రూబేను ఆ మాట విని మనము వారిని చంపరాదని చెప్పి వాని చేతులలో పడకుండా అతన్ని విడిపించెను.
ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతన్ని అప్పగించుటకై వారి చేతులలో పడకుండా అతని విడిపింపదలచి, రక్తం చిందింపకుడి, అతనికి హాని ఏమీ చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతని పడద్రోయుడని వారితో చెప్పెను. యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగీని, అతడు తొడుగుకొని ఉండిన ఆ విచిత్రమైన నిలువుటంగీని తీసివేసి అతన్ని పట్టుకుని గుంటలో పడద్రోసిరి. ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు లేవు. వారు భోజనము చేయ కూర్చుండి కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకుని పోవుటకు గుగ్గిలము మస్తకియు బోలమును మోయిచున్న ఒంటెలతో ఇస్మాయేలీయులైన ఆ మార్గస్థుల గిలాదు నుండి వచ్చుచూ ఉండిరి. అప్పుడు యూదా, మనము మన సహోదరుని చంపి వాని మరణమును దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనము? ఈ ఇస్మాయేలీయులకు వాణ్ణి అమ్మివేయుదుము రండి, వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమీ చేయరాదని తన సహోదరులతో చెప్పెను. అందుకు అతని సహోదరులు సమ్మతించెను. Praise the lord, hallelujah. బైబిల్ను మనము చదువుగా వాక్యాన్ని చూచుచూ ఉండగా దేవాతి దేవుడు తన ప్రజలైనటువంటి జనులను ఆయన విడిపించేవాడు అనడానికి ఇదొక సూచనగా మనకు కనబడుతూ ఉంది. దేవునిని అనుకరించినటువంటి వ్యక్తి, దేవుని మీద శ్రద్ధ నిలిపినటువంటి వ్యక్తి, దేవునితో నడుస్తున్నవాడు, దేవుని వాక్యం యందు లేకపోతే దేవుని యొక్క శాస్త్రముల యందు శ్రద్ధ వహించినటువంటి యోసేపు జీవితం మనం పరిశీలన చేస్తే ప్రియమైనటువంటి వారు మనకేమర్థమవుతుందంటే ఆయనను దేవుడు ఏర్పరచుకున్నవాడుగా, ఎన్నుకున్నవాడుగా మనకు కనబడుతూ ఉన్నాడు. అయితే తనకు దేవుడిచ్చినటువంటి మహా గొప్ప భాగ్యం ఏంటంటే దర్శనములు చూసే వరమును దేవాతి దేవుడు తన కుమారుడికి అనుగ్రహించాడు. అది వారికి, వారి తన అన్నదమ్ములకు కానీ తన తండ్రికి కానీ తల్లికి కానీ అది ఎంత మాత్రమును కూడా నచ్చలేదు. అయినప్పటికీ దేవుడు ఆయనను అంచెలంచెలుగా దేవునితో నడవటానికి కృప చూపించాడు. కృప చూపించినప్పుడు అన్నదమ్ములు ఆయన మీద భయంకరమైనటువంటి అసూయను కలిగి జీవించి చూస్తున్న సమయంలో మరి ఆయన సహోదరుల యొక్క క్షేమం తెలుసుకోవటానికి తన తండ్రి పంపించగా వెళుచూ వచ్చినప్పుడు తన అన్నదమ్ములు ఆయన్ని చూసి ఎలాగైనా యోసేపును చంపేయాలన్నటువంటి ఆలోచన కలిగి ఉన్నప్పుడు తన సహోదరుడు తనను ప్రేమించి, లేకపోతే ఆ మరణం యొక్క పాపం మన కుటుంబం మీదకి ఎందుకని చెప్పి తనని మరణం నుంచి తప్పించడానికి సత్ప్రదాల ప్రయత్నం చేసి తన సహోదరుల చేతుల్లో ఆయన చనిపోకుండా ఉండుటకు ఆ ఇస్మాయేలీయులకు ఆయన్ని అమ్మివేసినప్పుడు దేవుడు ఆయన ఏం చేశాడంటే అంతకంతకు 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 వర్ధిల్లేటట్లుగా చేశాడు. కారణం ఏంటంటే ఆయన నీతిమంతుడు, పరిశుద్ధంగా జీవించటం ప్రారంభించాడు, దేవుని కొరకు బ్రతకటం ప్రారంభించాడు, దేవుని ధర్మశాస్త్రాన్ని తన హృదయంలో భద్రపరుచుకున్నాడు. కనుకనే ఆయన దేవుని సన్నిధిలో మరి అనేక శ్రమల నుంచి, మరణకరమైన పరిస్థితులలో నుంచి ఆయన విడుదల పొందినట్లుగా మనం చూడగలం. ప్రియమైన దేవుని కుటుంబమా, దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా దేవుడు మనల్ని ఏర్పరచుకున్నప్పుడు, దేవుడు మనల్ని ఎన్నుకున్నప్పుడు, దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మనకు కూడా అనేకమైన శ్రమలు, నిందలు, అవమానాలు, లేకపోతే అసూయతో కూడినటువంటి కొన్ని ఆక్షేపణలు మన మీద గుప్పించినప్పుడు మనము నీతిని కోల్పోకుండా, పరిశుద్ధతను కోల్పోకుండా దేవునితో ఎప్పుడైతే సహవాసం కలిగి ముందుకు వెళతామో, యోసేపును ఆశీర్వదించిన దేవుడు, యోసేపును మరణం నుంచి తప్పించిన దేవుడు, యోసేపు పోతీఫర్ గృహంలో అడుగు పెట్టగా పోతీఫర్ను దీవించిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను మనలందరినీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు దీవించగలడని నేను విశ్వాసంతో, ప్రగాఢ విశ్వాసంతో నేను ఈ వాక్యాన్ని తెలియచేయచ్చు ఉన్నాను. కారణం ఏంటంటే ఆయన యందు భయభక్తులు గలవారిని అంత మాత్రమును కూడా విడవడు, విడవడు. ఎలాంటి పరిస్థితి నీకు ఎదురైన ఆ పరిస్థితులన్నిటిలో నుంచి కూడా నిన్ను విడిపించి సంరక్షించగల సమర్థుడు అన్న సత్యాన్ని మనము మర్చిపోకూడదు. ప్రియమైన దేవుని కుటుంబమా, ఈ టీవీ వర్తమానాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, నువ్వు శ్రమల్లో ఉన్నావా? ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్నావా? నీతిని కోల్పోవద్దు ప్రియ సహోదరుడా, యథార్థతను కోల్పోవద్దు. యోసేపు మీదకి ఎలాంటి శ్రమలు వచ్చినప్పటికీ కూడా ఆయన యథార్థతను కోల్పోలేదు, పరిశుద్ధతను కోల్పోలేదు. దేవుని యందు భయభక్తులు కలిగి దేవునిలో ఆయన నడుచున్నప్పుడు దేవుడు ఆ ఐగుప్తు దేశంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని దేవాతి దేవుడు తనకి అనుగ్రహించాడు. ఈరోజు నీవు నేను మనందరము కూడా అంచె దినాల్లో జీవిస్తూ ఉన్నాం, ఆఖరి గడియల్లో బ్రతుకుతా ఉన్నాం. అపవాదైతే ఎవరిని మృంగుదునా, ఎవరిని నాశనము చేయదునని చెప్పి వాడు గర్జించు సింహం వలె తిరుగులాడుచున్న దినాల్లో మనం ఉన్నాము గనుక ఎలాంటి పరిస్థితి నీకు ఎదురైనా పరిశుద్ధాత్మ దేవుని సహవాసాన్ని కోల్పోవద్దని మరొకసారి ప్రభు నామమున మిమ్మల్ని అందరినీ బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మరొక విషయాన్ని మనం చూసినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఇంకొక వ్యక్తిని కూడా మన మధ్యలో ఉంచుతూ ఉన్నారు. ఆయన పేరు దానియేలు. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనము ఇరవై ఏడో వచనాన్ని కూడా ఒకసారి మనం చదువుదాం. నా సముఖమున నియమించిన ఏమనగా నా రాజ్యములోని సకల ప్రభుత్వముల యందుండు నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సముఖమున వణుకుచుండవలెను. ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగయుగములుండువాడు. ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యం తుదముట్టుకుండును. ఆయన విడిపించిన వాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములను చేయువాడు ఆయనే. సింహముల నోట్లో నుంచి ఈ దానియేలును రక్షించెను అని వ్రాయించెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని జనులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ తనను అంగీకరించిన వారిని, తనను వెంబడించిన వారిని, తన కొరకు బ్రతుకుచున్న వారిని ఎలాంటి పరిస్థితుల్లో నుంచి అయినా విడిపించటానికి సమర్థుడు అని చెప్పటానికి మరొక కారణము దేవుని దాసుడైనటువంటి దానియేలు. ఈ దానియేలును అనేక విధాలుగా ఆయనను మరి ప్రార్థనకు దూరం చేయాలని, దేవునికి దూరం చేయాలని చెప్పి ఆ యొక్క నెబుకద్నెజరు దినాలలో తనకి అగైన్స్ట్ గా ఉన్నటువంటి వారు ప్రయత్నాలు ఎన్నో చేశారు. ఎందుకంటే ఆయన ఏ విధముగాను ఎక్కడా కూడా మరి రాజు యొక్క శాసనాలకే కానీ, రాజుగారికే కానీ, రాజుగారు విధించినటువంటి ఏ విధమైనటువంటి కట్టలను కానీ ఆయన అనుకరించకుండా, అనుసరించకుండా లేడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. అలాగే ఈ లోకంలో ఉన్న అధికారుల యొద్ద కూడా ఆయన భయపడి ఉన్నాడు. ఎలాంటి భయభక్తులు కలిగినటువంటి భక్తుడైన దానియేలును ఏ విధముగానైనను ఆయన సంహరించాలని, లేకపోతే ఆయన్ని ఆ యొక్క రాజు యొక్క సముఖము నుంచి వెలుపలికి పంపించాలని చాలా ప్రయత్నాలు తనకు ఎనిమీస్ అయిన వారు ప్రయత్నాలు చేశారు. ప్రియులారా, ఒక విషయం నేను చెప్తాను, ఎప్పుడైనా అది నీ గృహంలోనైనా, నీ సంఘంలోనైనా, సమాజంలోనైనా కూడా నువ్వు యథార్థంగా ఎప్పుడు బ్రతకడం ప్రారంభిస్తావో మనకు శత్రువులు అధికులైపోతారు. ఈ విషయం మనం గమనించాలి. నాకు ఎవరు శత్రువు లేరు అనుకుని నువ్వు జీవిస్తావు చూడు, శత్రువు లేరు అంటే నువ్వు లోకానుసారులై ఉన్నావని దీనికి అర్థం అంతే. ఈ లోకంలో దేవాతి దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి శత్రుశేషం తప్పకుండా ఉంటుంది. ఆ శత్రువే దానియేలుకి వ్యతిరేకంగా ఇక్కడ నిలబడింది. ఇప్పుడు దానియేలు చేసినటువంటి నేరం ఏంటి? ఎవరిని హత్య చేయలేదు, ఎవరిది దోచుకోలేదు, లేకపోతే ఎవరిని కూడా నేరారోపణ, ఎవరి మీద నేరాలు ఆయన మోపలేదు. ఆయన తన దేవుడైనటువంటి యెహోవాకు దినమునకు ముమ్మారు యెరూషలేము వైపు చేతులెత్తి ప్రార్థన చేయటం ఆయన చేసిన మహా ఘోరం. ఈనాడు కూడా మన యొక్క సమాజంలో, మన యొక్క గ్రామాలలో, లేకపోతే పట్టణాలలో ఈరోజు కొన్ని వ్యతిరేకతలు ఎదురవుతా ఉన్నాయి దేవుని ప్రజలకు. వ్యతిరేకతలు ఏంటంటే, దేవాతి దేవుడిని ఆరాధించకూడదని, దేవునిని కనపరచకూడదని, దేవునిని మహిమపరచకూడదని, ఏమంటే యేసుక్రీస్తు ప్రభువుల వారిని స్వరక్షకుడుగా అంగీకరించకూడదని, లేకపోతే యేసుక్రీస్తు భారతదేశానికి దేవుడు కాదని, ఎన్నో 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 మరి ఈరోజు శత్రుశేషం మనకి ఎదురవుతా ఉంది. అయినప్పటికీ కూడా శత్రువులున్నా, శత్రువులు మన యొద్దకు వచ్చి మన మీద దాడులు చేసినా కూడా మనకు దేవుడు ఏదైతే అప్పగించాడో, మనం ఏదైతే దేవుని దేవాతి దేవుని యందు నిరీక్షణ కలిగి ఆయన వెంబడిస్తున్నామో ఆ నిరీక్షణలో ఎప్పుడు కూడా విసుగుపోకుండా దానియేలు వలె, దానియేలు ఎలాగైతే రాజుగారు వద్దన్నా, లేకపోతే శత్రువులు ఆయన మీద నిందలు మోపి రాజుగారి ఎదుట తీసుకెళ్లి దానిని వారి భూతద్దంలో ఎటు చూపించినా కూడా దానియేలు ప్రార్థించటం మానలేదు. ఆయనకున్నటువంటి అలవాటు ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళటం, జ్ఞానం కావాలంటే ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళటం ఆయన నేర్చుకున్నాడు గనుక దేవునిని స్తుతించటం, ప్రార్థించటం, ఘనపరచడం ఆయన మానుకోలేదు. అదే అదునుగా అదే అదునుగా తన శత్రువులు తన మీద నేరారోపణ చేయగా ఆయనను తీసుకెళ్లి సింహంలో పడేశారు. అక్కడ కూడా ఆయన చేసిన పని ఏంటంటే దేవాతి దేవునిని ఆరాధించటమే. శ్రమలో కూడా దేవుణ్ణి ఆరాధించటం, ఇరుకులలో దేవుణ్ణి ఆరాధించటం, ఇబ్బందుల్లో దేవుణ్ణి ఆరాధించటం, ఎలాంటి పరిస్థితికైనా నాకు చాలిన దేవుడు నాకున్నాడని దేవాతి దేవుని పడి ఏడవటము తన భక్తులకి అలవాటుగా మార్చుకోవాలి. అది దానియేలైనా, ఈరోజు నీవైనా, నేనైనా కూడా ఎలాంటి శ్రమ అయినా, ఎలాంటి ఒత్తిడైనా దేవుని మీద ఎప్పుడైతే ఆనుకొని నువ్వు ఆధారపడి ప్రభు పాదాల దగ్గరకు ఉంటావో ఆ శ్రమలలో నుంచి నీ దేవుడు నిన్ను విడుదల చేయటానికి సమర్థుడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుటుంబమా, దానియేలు సింహబోన్లో పడగానే సింహాలు నోర్లు మూయబడ్డాయి. ఎందుకంటే సింహాల సమయంలో భయంకరమైన ఆకలితో ఉంటాయి. కేర్ టేకర్స్ సరిగా వాటికి ఫుడ్ అందించరు. అలా అందించినట్లయితే అవి ఆ లోపల ఉండకుండా బయటకు వచ్చేస్తాయని చెప్పి వాటికి సగం సగం భోజనాలే పెడతారు. ఎప్పుడైతే దానికి ఎర దొరుకుతుందో ఇమ్మీడియట్ గా నమిలి పిప్పి చేసేస్తాయి. అలాంటి సింహాల మధ్యన దానియేలుని తీసుకెళ్లి పడేసినప్పుడు దానియేలు మరలా సింహాల మధ్యలో కూడా ప్రార్థన చేయటం ప్రారంభించాడు. దేవాతి దేవుడు ఆయన పక్షాన తన దూతలకు ఆజ్ఞాపించగా దేవదూత సైన్యం దానియేలును విడిపించింది. నా ప్రియ కుటుంబమా, దేవుని సంగమా, ఈ టీవీ వీక్షిస్తున్నటువంటి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, రోగమా, బాధ, ఇరుక, ఇబ్బంద, ఎలాంటి పరిస్థితికైనా చాలిన దేవుడు జీవము కలిగిన దేవుడు. ఎలాంటి పరిస్థితికైనా చాలిన దేవుడు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువుల వారు. ఆయన యందు నువ్వు పూర్తి విశ్వాసాన్ని పెట్టి ప్రార్థన చేయి. దానియేలును సింహపు బోనులో నుంచి విడుదల చేస్తున్న దేవుడు ఈరోజు నిన్ను, నీ కుటుంబాన్ని నీకున్న శ్రమలన్నిటిలో నుంచి విడుదల చేయటానికి ఆయన సమర్థుడు అన్న సత్యాన్ని మనం మర్చిపోకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి వారులారా, దేవుడు సమస్తమును చేయగల సమర్థుడు. ఈ సత్యాన్ని మనము మర్చిపోవటానికి వీల్లేదు. దానియేలు పక్షంగా దేవుడుండి అద్భుతం చేశాడు. సింహము లాంటి సాతానుడు, గర్జించుచూ వచ్చుచున్నటువంటి సాతానుడు, గర్జించుచూ వచ్చుచున్నటువంటి రోగాలు, బలహీనతలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, అప్పులు, బాధలు, ఎట్లాంటి పరిస్థితి నీ మీదకి వచ్చినా కూడా ప్రభు వైపు చూడు. ప్రభు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు ఈరోజు. ఆశ్చర్యకార్యం చేయబోతున్నాడు ఈరోజు. నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు ఈరోజు. నీ కుటుంబంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. కీర్తనకారుడు చెప్తున్నాడు, నేను నిన్ను విడిపిస్తాను సెలవిచ్చిన దేవుడు నిన్ను విడువడు. చూడండి, మరొక అంశాన్ని కూడా మనం చూద్దాం. యిర్మీయా గ్రంథం ముప్పై తొమ్మిది అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో ఈ విధంగా ఉంటుంది. యిర్మీయా బందీ గృహశాలలో నుండగా యెహోవా మాట అతనికి ప్రత్యక్షమయ్యేలాగు సెలవిచ్చెను.
నీవు వెళ్ళి కూషీయుడగు ఎబెద్మెలెకుతో ఇట్లనుము, ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మేలు చేయుటకై కాక కీడు చేయుటకై నేను ఈ పట్టణం గురించి చెప్పిన మాటలు నెరవేర్చుచున్నాను. నీవు చూచుచుండగా ఆ మాటలు ఆ దినమున నెరవేరెను. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను. నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చెను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బబులోను వినాశము నుండి, బబులోను యొక్క మరి భయంకరమైనటువంటి నాశనము నుంచి నేను నిన్ను విడిపిస్తానని చెప్పి తన సేవకుడైన యిర్మీయాతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యిర్మీయాతో ఎంతో సూటిగా దేవుడు మాట్లాడుచున్నాడు. మేలు చేటుగే కాక కీడు చేటుకైనను నేను ఈ పట్టణము గురించి చెప్పిన మాట నెరవేర్చుచున్నాను గనుక నీవు చూచుచుండగా ఈ మాటలు ఆ దినమున నెరవేరెను. కనుక ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడకు, నీవు భయపడు మనుషుల చేతికి నిన్ను అప్పగించను. ఈనాడు అనేక మంది అనేక మంది అనేక మంది మనశ్శాంతి లేక, నెమ్మది లేక, భయముతో, వణుకుతో, బెంగతో బ్రతికినటువంటి ప్రియులు, నా ప్రియ సహోదరి సహోదరులు ఎంతో మంది నాడున్నారు. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ విషయాన్ని మనము గ్రహించాలి. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనకి సమస్తమును సాధ్యమే. ఉన్నది లేనట్లుగాను లేనిది ఉన్నట్లుగా చేయగల సమర్థుడు నా ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువు వారు. ఆ బందీ గృహములో నుంచి, ఆ బంధకాల్లో నుంచి నేను నిన్ను విడుదల చేస్తాను వాగ్దానం చేస్తున్నాడు. ఆ శత్రువుల చేతులు నేను అప్పగించని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని వాగ్దానం మర్చిపోయే దేవుడు కాదు ప్రియులారా. మాటిచ్చి వెనుకకు తీసుకోవటానికి ఆయన మానవుడు కాదు. సజీవుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, అద్వితీయ దేవుడు. ఆయనకి సాటి అయిన వాడు ఎవడూ లేడు. ఆయన సమస్తము చేయగల సమర్థుడై ఉన్నాడు. ఈ సత్యమును నీవు గ్రహించవలసిన వారు ఉన్నావు. దేవుడు అంటున్నాడు కదా, తన ప్రజలను, తన ప్రజల పక్షంగా, తన ప్రజల కొరకు, తన ప్రజలను విడిపించుట కొరకు, తన ప్రజలను తప్పించుట కొరకు, తన ప్రజలను శ్రమలో ఉన్నటువంటి వారిని, ఇరుకుల్లో ఉన్నటువంటి వారిని, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారిని విడుదల చేయటానికి ఆయన సమర్థుడైన దేవుడు. నీవు నమ్ముకుంటున్న దేవుడు ఆషామాషి దేవుడు కాదు ప్రియులారా. నీవు సేవించుచున్న దేవుడు ఆషామాషి దేవుడు కాదు. ఆయన ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా చేయటానికి ఆయనకు సమర్థం సమర్థవంతమైన దేవుడు. ఆ దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ సంగమా, ప్రార్థన ద్వారా దేవుడు మన శ్రమల్లో మనకు తోడుగా ఉంటాడు. ఇంకా చెప్పాలంటే తన అన్ని సమయాల్లో నుంచి కూడా నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనను విడుదల చేయటానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. ప్రార్థనకు అసాధ్యమైనదే లేదు. ఆయన అంటాడు కదా, నేడు నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవునికి నిజముగా మొర్రపెట్టు, దేవుడిని మొరాలకిస్తాడు.
నాకు చాలా మంది ఫోన్లు చేస్తా, అయ్యా మా పరిస్థితి ఇది, నా కుమార్తె పరిస్థితి ఇది, నా కుమారుడు పరిస్థితి ఇది అన్నప్పుడు వారికి నేను ఇచ్చే సమాధానం ఒకటే, కలిసి ప్రార్థన చేద్దాం, నాతో ఏకీభవించండి. హల్లెలూయా. కలిసి ప్రార్థిస్తే దేవుడు అద్భుతాలు చేసేస్తాడు. దేవుని సన్నిధిలో దేవుని సేవకుడైనటువంటి యోసేపు, దేవుడు ఏర్పాటు చేసుకున్న యోసేపు దేవుని సన్నిధిని ప్రేమించాడు, దేవునితో నడిచాడు, దేవుని మాటకు విధేయత చూపించాడు, తన పరిశుద్ధతను కోల్పోలేదు. కనుక దేవుడు ఆయన విడిప విడిపించాడు, మరణం నుంచి విడిపించాడు, శ్రమల నుంచి విడిపించాడు, భయంకరమైనటువంటి ఆలోచనలు కానీ అన్నదమ్ముల చేతుల్లో నుంచి ఆయన విడిపించి వారు చేతుల క్రిందకి వెళ్ళాడు. వారు పైన పక్కన సింహాసనాన్ని దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. నీకు కూడా అటువంటి ఆశీర్వాదం కావాలా? నీకు అటువంటి నడిపింపు కావాలా? అయితే రా నా ప్రభు దగ్గరికి. యేసుక్రీస్తు ప్రభువు వారు నిన్ను పిలుస్తున్నాడు. ఇదిగో ఇదే మంచి అవకాశం, రా ప్రభు దగ్గరికి. నువ్వు ఎలాంటి శ్రమలో ఉన్నా, ఎలాంటి బాధలో ఉన్నా, ఎలాంటి ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నా ఆయన సెలవిస్తూ ఉన్నాడు, ఇదిగో నేను నిన్ను విడి విడిపిస్తాను, నేను నిన్ను విడిపిస్తాను, నేను విడుదల చేస్తాను. ఎలాంటి శత్రుభయం చేతిలో నుంచి అయినా నేను నిన్ను విడుదల చేయటానికి సమర్థుడనై ఉన్నానని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకంటాడు, ఆపత్కాలమున ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము. దేవుని సన్నిధిలో నువ్వు మొర్రపెడితే దేవుడు నీ పక్షాన అద్భుతాలు చేస్తాడు. నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరుస్తావు. ఎస్, నీవు ఆయన్ను విడిపించాలని, ఆయన నిన్ను విడిపించాలని ఆశ కలిగి ఉన్నాడు. నువ్వు మొర్ర పెడితే చాలు, అద్భుతాలు దేవుడు చేసేస్తాడు, ఆశ్చర్యకార్యాలు దేవుడు జరిగిస్తాడు. నా ప్రియమైన కుటుంబమా, దేవుని వైపు చూడు, దేవుడి నీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు. నా ప్రియ సంఘమా, ప్రార్థన ద్వారా దేవుడు మన శ్రమల్లో నుంచి మనకు తోడుగా ఉండి పరిస్థితులన్నిటి నుంచి కూడా నిన్ను తప్పించి విడిపించి ఆయన రాజ్యానికి వారసునిగా వారసురాలుగా చేయబోతున్నాడు. అటు ఆత్మాభిషేకము పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినం మనందరికీ కూడా దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ నాతో ఏకీభవించండి. ప్రార్థనలో ప్రార్థనలో ఏకీభవించండి. దేవాతి దేవుడు ఈరోజు అద్భుతం చేయబోతున్నాడు నీ జీవితంలో. నీ జీవితంలో ఆశ్చర్యకార్యం జరిగించబోతున్నాడు. నీ జీవితంలో మేలుతో నిన్ను నింపబోతున్నాడు. ఇదిగో నీ శ్రమల్లో నుంచి విడుదల చేయబోతున్నాడు. నా ప్రియమైన సహోదరుడా, సహోదరి, మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించుచున్న మా పరలోకపు తండ్రి, సజీవుడైన యేసు ప్రభువా, సర్వోన్నతుడైన మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలు నాయన. మరి ఇంతవరకు కూడా నీ మాటలు విననటువంటి నా ప్రియ సహోదరి సహోదరులను మీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. అయ్యా, ఎవరిని కూడా నువ్వు దాటిపోవద్దు నాయనా. అయ్యా, ఎవరిని విడిచిపెట్టొద్దు ప్రభువా.
తండ్రి, ఎంతమంది అనారోగ్యాలతో నా నీ టీవీ ప్రోగ్రాం చూస్తున్నారో, ఎంతమంది బలహీనతలతో నీ పాదాల దగ్గరికి వచ్చారో, ఎంతమంది సమస్యలతో వచ్చారో, ఎంతమంది రుణబాధలతో వచ్చారో, ఎంతమంది నాయన శరీర అనారోగ్యాలతో వచ్చారో ప్రభువా, ఎవరైతే ప్రభువా ఆధ్యాత్మిక తండ్రి నాయన ప్రభు ప్రభా లోపాలతో వచ్చారో యేసు క్రీస్తు వారు పరిశుద్ధ నామములో వారిని ఇప్పుడే మీరు ముట్టి బాగు చేయండి, స్వస్థపరచండి. ఈ వాక్యం ద్వారా అనేకులను ప్రభు మీరు తాకండి నాయన. అనేకుల జీవితాలు అద్భుతాలు చేయండి ప్రభు. అనేకుల జీవితాలు ఆశ్చర్యకార్యాలు జరిగించండి ప్రభువానికి స్తోత్రాలు. ఇదిగో నీ సేవకునిగా నీవు ఏర్పరచుకున్న నీ కుమారునిగా ప్రభువా నా ప్రియ సహోదరి సహోదరుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి వారికి సంపూర్ణ ఆరోగ్యమును, ఆయుష్ను, నెమ్మదిని కలుగు చేసి మీ ఆత్మాభిషేకం నా బిడ్డలందరికీ దయచేయమని యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడును తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఆశీర్వాదం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి నడిపించును గాక. Amen, amen, amen. God bless you. దేవుడు అందరినీ దీవించును గాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. అందరికీ ప్రభుపేట వందనాలు తెలియపరుచుకుంటున్నాను. మన నిస్సి మినిస్ట్రీస్లో మరో భాగము హెల్పింగ్ హ్యాండ్ చారిటబుల్ ట్రస్ట్. ఈ ట్రస్ట్ స్థాపించడానికి గల కారణం నేను సాక్ష్యంలో ముందుగానే మీకు తెలియపరిచాను. దేవుడు ఏదైతే చూపించాడో అనాథ పిల్లల కొరకు, దిక్కులేని వారి కొరకు, అలాగే పూర్ పీపుల్ కొరకు పరిచర్య చేయాలనే ఆలోచన ఆసక్తితో ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించామండి. మరి అనేక మంది పిల్లలకు, పెద్దవారికి, అలాగే మెయిన్ ఏంటంటే చాలామంది ఈరోజు ఆహారం కొరతతో ఎంతోమంది ఉన్నారు. అటువంటి వారిని కూడా చేర్చుకొని వారికి ఆదరణ కలుగు చేయడానికే ఈ చారిటబుల్ ట్రస్ట్ని ప్రారంభించడం జరిగింది. దేవుడు దీన్ని అధికంగా దీవించి ముందుకు తీసుకెళ్లాలని మీరు అందరూ ప్రార్థన చేసి సహకరించవలసిందిగా ప్రభు పేట మనవి చేస్తా ఉన్నాను. God bless you all.